యువతను చంద్రబాబు మోసం చేసిన తీరు నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అని అన్నారు మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు. Srikakulam లో చేపట్టిన యువత పోరు నిరసన ర్యాలీలో పాల్గొన్న ఆయన కూటమి పాలనలో రాష్ట్రంలో వికృత క్రీడ నడుస్తుందన్నారు. క్రియేటెడ్ వీడియోతో జగన్మోహన్ రెడ్డిపై బురద చల్లేందుకు ప్రయత్నిస్తున్నారన్నారు. జగన్మోహన్ రెడ్డి పర్యటనకు పోలీసులు అనేక ఆంక్షలు విధించడంతో అధిక సంఖ్యలో ప్రజలు ఆయనకు సంఘీభావం తెలపడానికి వచ్చారన్నారు. Z+ భద్రత ఉన్న వ్యక్తికి కనీసం ఓ రోప్ పార్టీ ఎస్కాట్ ఇవ్వకపోవడం దారుణమని మండిపడ్డారు. ప్రభుత్వ ఒత్తిడి మేరకు ఎస్పీ మాట మార్చారని తెలిపారు. ఈ వీడియోలో సింగయ్యను ఆటో ఎక్కించారు, మరో వీడియోలో 108 ఎక్కించారన్నారు. టీడీపీ కార్యకర్తలు ఏదో చేశారు, ఇది జగన్ని బంధించటానికి చేసే కుట్రగా భావిస్తున్నామని పేర్కొన్నారు. జగన్పై ఎన్ని ఆంక్షలు విధించినా ఆయన బయటకు రావాలని ప్రజలు కోరుతున్నారన్నారు. యోగా పేరుతో వందల కోట్లు వృధాగా ఖర్చు పెట్టారన్నారు. 400 కోట్లతో ప్రభుత్వ భవనాలు కడితే అది దూబరా అన్నారు. అక్కడే 300 కోట్లతో యోగా చేస్తే దూబరా కాదా అని ప్రశ్నించారు. ప్రజల్లో స్పష్టమైన మార్పు వచ్చిందని, కూటమి ప్రభుత్వానికి రోజులు దగ్గర పడ్డాయని మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు హెచ్చరించారు.
యువతకి బాకీ ఉన్నాడని, రాష్ట్రంలో ఉన్నటువంటి యువత అంతా కూడా దీనిపైన ఆలోచన చేయాలని, చర్చించాలని, మనకున్నటువంటి బాకీని మనమే పోరాటం ద్వారా, ఉద్యమాల ద్వారా ముక్కుపిండి వసూలు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి తరఫున, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువత అందరికీ కూడా మేము అప్పీల్ చేస్తూ ఉన్నాం. క్రియేటెడ్ వీడియో అని, ఏఐ క్రియేటెడ్ వీడియోను ఇంకో రకంగానో ఇంకో రకంగానో ఇంచంటే ఐటీడీపీ పేరిట వాళ్ళు తయారు చేస్తున్నటువంటి ఫేక్ ఫ్యాక్టరీస్ మనందరం కూడా గత 5 ఏళ్ళుగా చూస్తూనే ఉన్నాం మనం. మరి దానిలో భాగంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి క్యారెక్టర్ అసాసినేషన్ చేయటానికి ఆ వీడియోను బయటకు తీసుకొచ్చి విడుదల చేసి ప్రాపగేట్ చేసి దుష్ప్రచారం చేయటం. నేను అడుగుతా ఉన్నా, నేను ఆ వీడియోలో అనేక అంశాలు చాలా స్పష్టంగా మనకు తెలుస్తున్నాయి. ఒక Z+ category ఉన్నటువంటి వ్యక్తికి ముందుండాల్సినటువంటి ఎస్కాట్ వెహికల్స్ ఎక్కడ మనకు కనబడడం లేదు, ఉండాల్సినటువంటి రోప్ పార్టీస్ ఎక్కడ కనబడడం లేదు, బేసిక్ పోలీసులు, బేసిక్ ఎస్కాట్స్ కూడా ఎక్కడ కనబడడం లేదు. ఆయనకున్నటువంటి ఉన్న 1 or 2 gunmens తప్ప అక్కడ ఎవరు కూడా పోలీసులు ఆ ఏరియాల విసినిటీలో కూడా మనకు అక్కడ కనబడడం లేదు. పూర్తిగా ఒక రకంగా చెప్పాలి అంటే పోలీసుల వైఫల్యం కింద దీన్ని మనం భావించాలి. జరిగిందో లేదో తెలియదు, వీళ్ళే క్రియేట్ చేస్తారు, వీళ్ళే నిర్ధారించేస్తారు, వీళ్ళే శిక్షలు కూడా వేసేస్తారు ఈ ఎల్లో మీడియా వాళ్ళు. ఏమనుకోవాలా? ఆ రోజు ఎస్పీ గారు చాలా క్లియర్గా సో అండ్ సో వెహికల్ ఇలా జరిగింది ఇలా జరిగిందని చెప్పారు. నిన్న ప్రభుత్వ ఒత్తిడి మేరకు ఆయన మాట మార్చాల్సినటువంటి పరిస్థితి ఆయన కూడా కల్పించారు.
మరి అలాగే ఇంకొక వీడియో ఉంది. ఆ వీడియోలో పోలీసులే స్వయంగా సింగయ్యని ఎత్తుకొని వెళ్ళి ఆటో ఎక్కించడం చూసినాం మనం. ఇంకో సమ్ అదర్ లొకేషన్లో మళ్ళీ రోడ్డు పక్కన ఉన్న ఆయన తీసుకెళ్ళి 108 ఎక్కించడం మనం చూసినాం మనం. ఆ రెండు వీడియోల్లో కూడా చూస్తే ఒక వీడియోలో సింగయ్యకు ఉన్నటువంటి ఇంజరీస్, లెఫ్ట్ సైడ్ హ్యాండ్కి ఎక్కడా మనకి ఇంజరీస్ కనపడలేదు, బాడీ ఎక్కడా మనకి ఇంజరీస్ కనపడడం లేదు. చక్కగా రైట్ హ్యాండ్, లెఫ్ట్ హ్యాండ్, కాళ్ళు చేతులు అన్నీ కూడా కదిలిస్తూ అబ్సల్యూట్ కాన్షియస్నెస్గా ఉన్నాడు ఆటో ఎక్కించే సమయానికి. మరి అదే 108 ఎక్కించే సమయానికి మీరు ఒకసారి ఆ వీడియోను మళ్ళీ చూస్తే రైట్ హ్యాండ్ ఆయన మూవ్ చేయటం లేదు, రైట్ హ్యాండ్ మీద అదనంగా గాయాలు, షర్ట్ అంతా పాడవడం మనం చూడొచ్చు. లెఫ్ట్ హ్యాండ్ మీద కంప్లీట్లీ బ్లడ్ స్టెయిన్ చూడొచ్చు మనం 108 ఎక్కిస్తున్నప్పుడు ఉన్నటువంటిది. So there is some conspiracy. Auto ఎక్కించే సమయానికి అబ్సల్యూట్లీ కాన్షియస్గా హుషారుగా ఉన్నటువంటి సింగయ్య 108 ఎక్కించినప్పుడు కూడా కాన్షియస్గానే ఉన్నప్పటికీ there is some change ఇంజరీస్లో ఆ మనిషి ఆకారంలో చూస్తే మనం. What is happening, ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుంది? ఇది కావాలని తెలుగుదేశం పార్టీ నాయకులు లేదా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఉద్దేశపూర్వకంగా సంథింగ్ ఫిషీ ఏదో చేసి దాన్ని ఎలాగైనా సరే హత్యాయత్నం కింద జగన్మోహన్ రెడ్డి గారి మీద తెలిసి జగన్మోహన్ రెడ్డి గారిని ఇంట్లో బంధించడానికి చేస్తున్నటువంటి ఒక కుట్రగా నేనైతే భావిస్తా ఉన్నాను. ఎంతకాలం మనం ఒక పులిని మనం ఎంతకాలం బంధించగలం? మనం పులిని ఎంతకాలం బంధించగలం? మనం బోనును బద్దలు కొట్టుకొని పులి రాగలిగేటటువంటి సత్తా తనకుంటుంది. అలాగే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని మీరు ఎంత దుష్ప్రచారం చేసినా, ఎంతలాగా ఆంక్షలు విధించినా, ఎంతలాగా బంధించాలని చూసినా ప్రజలు ఆయన రావాలి, రోడ్డు మీదకి రావాలి, ప్రజల్లోకి రావాలని ఈరోజు బలంగా కోరుకుంటున్నారు. కాబట్టి ఈ పరిస్థితి వచ్చిందని, ఈ ప్రభుత్వానికి చాలా దగ్గర రోజులు పడిపోయాయని, ఈ ప్రభుత్వం మరలా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా భూస్థాపితమై మళ్ళీ ప్రజలందరికీ కూడా పూర్తి స్వేచ్ఛ, పూర్తి స్వాతంత్రం రాబోతుందని, జగన్మోహన్ రెడ్డి గారి మీద మీరు చేసినటువంటి ఈ అభాండాలు, ఈ దుష్ప్రచారం నిలవదని.